మా వినాయకుడికి వేసిన మాల చాలా డిఫరెంట్గా లేదు.
எங்க பாத்தீங்க?
ஒரு இடத்துல பார்த்தோம், அதை பார்த்துட்டு அப்படியே. ஆனால் ஒரு ஒரு பூ கட்ட எப்படியும் அரை மணி நேரத்துக்கு மேலே ஆகும்.
చెన్నై మరుదీశ్వర టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ అర్చనకు సెట్ కొనుక్కున్నాను. గుడిలో ఎంటర్ అవుతూ ఉంటే పువ్వులు నా కంటపడ్డాయి. ఎంత అందంగానో రంగురంగుల దారాలతో కట్టి చిన్న కవర్లో పెట్టి ఉన్నాయి. తెల్లదారంతో కట్టిన నలభై రూపాయల మూర, రంగు దారాలతో కట్టింది యాభై రూపాయలు అన్నారు. ఈ పూలదండల మార్కెటింగ్ స్ట్రాటజీ నాకు చాలా చాలా నచ్చింది. రంగులకు అంత ప్రభావం ఉందేమో. గుడిలో దేవుడి దర్శనం అయ్యాక ఎందుకో తెలియదు కానీ మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్ళాను. ఆవిడ పువ్వులను దగ్గర దగ్గరగా చిక్కగా కట్టి నీట్గా కవర్లో ఉంచి అందంగా ప్రజెంట్ చేశారు. ఇక నేను క్యూరియాసిటీ తట్టుకోలేక అడిగాను, ఇలా పువ్వులు కట్టడం కొత్తగా ఉంది అని. దానికి ఆవిడ, నేను కూడా ఎక్కడో చూసే నేర్చుకున్నాను, అలా చేయడం వల్ల నా వ్యాపారం కూడా చాలా బాగుంది అని. ఇక్కడ రెండు విషయాలు నేను గమనించాను. మిగతా వాళ్ళకన్నా భిన్నంగా పువ్వులు అల్లడం, రెండు షాపుల వాళ్ళకన్నా రేట్ తక్కువగా ఉండడం, అది కూడా పండగ ముందు రోజు. అలా ఆవిడ పేరు కూడా కనుక్కున్నాను, శకుంతలాట. ఇంతలో ఆవిడ స్మైలింగ్ ఫేస్తో, వినాయకుడు పూజ కదా రేపు, ఒక మూర కొనుక్కోవచ్చు కదా అంది. కానీ నేను చామంతి పువ్వులు ముందే కొని ఉంచుకున్నాను. మళ్ళీ ఆలోచించాను, చామంతులు బరువు కదా, మల్లెపూలైతే చాలా బాగుంటుందని ఆవిడ దగ్గర కొని బ్యాగ్లో వేసుకున్నాను. వెంటనే ఆవిడ మల్లెల దండ తుంచి తలలో పెట్టుకోమ్మా అని నాకు ఇచ్చారు. మనకన్నా వీళ్ళే ధారాళంగా ఆలోచిస్తారేమో అనిపించింది.